మాలాంటి వాళ్ళకు మీ అందరి చేత గట్టిగా చెప్పించాలంటే మాలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడేట్టుగా ఒక మాట చెప్పారు. ఏ మాట తెలుసా? ఎవరైతే గట్టిగా చప్పట్లు కొడతారో, ఎవరైతే గట్టిగా నామాన్ని పలుకుతారో వాళ్ళు చేసిన పాపాలన్నీ బయలుదేరి మెల్లగా చెప్పిన వాళ్ళ మీద వాళ్తాయి. ఏమవుతుంది? గట్టిగా చప్పట్లు కొట్టిన వాళ్ళు, గట్టిగా అన్నవాళ్ళు చేసిన పాపాలన్నీ వాళ్ళ నుంచి వెళ్ళిపోయి మెల్లగా, వాళ్ళకి సహజంగా మనకి ఇది ఒక లక్షణం ఉంటుంది. ఎప్పుడైనా భజన చేద్దాము అని అంటే వెంటనే కళ్ళు మూసుకొని నోట్లో నోట్లో కొనుక్కుంటూ అప్పుడు ఎక్కడ లేని భక్తి అంతా వస్తుంది. అక్కడే మాట్లాడుకునేటప్పుడు గుసగుసలు పెట్టుకోవాలి, నామాన్ని చెప్పేటప్పుడు గట్టిగా చెప్పాలి. ఇప్పుడు ఎవరు ఎంత గట్టిగా చెప్పగలుగుతారనేది మీ ఇష్టం. ఎందుకంటే మన పైన మనకు నమ్మకం ఎక్కువ కదా, మనం ఎన్ని పాపాలు చేసి ఉంటాము. మన అయిపోకపోయినా పర్లేదు, పక్క వాళ్ళే వచ్చి వాళ్తే లేనిపోని తలనొప్పి కదా. చెప్తారా చెప్పరా? ఇంతమంది వాళ్ళు కోరుకుంటున్నారు కదా, చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి, చప్పట్లు కొడుతూ. ఒకటి ఎంతసేపు చేద్దాం? ఎంతసేపు చేద్దాం నామాన్ని? 2 గంటల కల్లా కళ్యాణం పూర్తి చేద్దాం అనేది మా సంకల్పం. 1:30 అవుతుంది. ఒక 2 నిమిషాలు మనం నామస్మరణ చేసిన ఆ తర్వాత తల